కానీ మీరు మొదట్లో చూస్తే కృష్ణ గారు Suman తోటే ఈ తరం నెహ్రూ లాంటి సినిమా చేశారు కదా, అండ్ పెద్ద అప్పట్లో ఇద్దరు కూడా పెద్ద హీరోలే కదా.
సార్.
కానీ మా తర్వాత ఎందుకని మీరు చిన్న చిన్న వాళ్ళతోటి చేసుకుంటూ వస్తున్నారు?
అంటే నాకు అంటే ఒకటండి, నాకు జరిగింది ఏంటంటే కృష్ణ గారి సినిమా చేసిన తర్వాత నేను కొద్దిగా వెయిట్ చేశానండి. వెయిట్ చేసి అంత పెద్ద హీరోలతో చేయాలని నేను ప్లానింగ్.
ఇంతకీ ఈ తరం నెహ్రూకి డబ్బులు వచ్చాయా?
డబ్బులు బాగా వచ్చాయండి. ఆ రోజుల్లో ఈత నెహ్రూ ఆ రోజుల్లో నాలుగు కోట్లు చేస్తే తొమ్మిది కోట్లకి అమ్మారండి సినిమాని.
అవునా?
మంచి ప్రాఫిట్స్ ఉన్నాయండి. ఆ ప్రాఫిట్ల మీద నాకు చాలామంది అడ్వాన్స్లు ఇచ్చారు, ప్రొడ్యూసర్లు చాలామంది చేశారు.
ఓకే.
అంటే ఏంటంటే అప్పుడు ఒక హీరోతో నేను అనుకున్నానండి, నాకేంటంటే డిస్ట్రిబ్యూటర్ సర్కిల్ ఎక్కువ ఉంది నాకు. డిస్ట్రిబ్యూటర్స్ నుంచి మంచి ఫ్రెండ్ సర్కిల్ అప్పటి నుంచి మెయింటైన్ చేసేవాడిని. నేను ఒక హీరోతో అనుకున్నాను, ఆ హీరో అప్పుడు బాగానే ఉన్నాడు, ఆ హీరో పేరు వద్దు. ఒక డిస్ట్రిబ్యూటర్ నాకు ఫోన్ చేసి, నువ్వు కృష్ణ గారు లాంటి హీరోతో సినిమా చేసి మళ్ళీ ఆ హీరోతో సినిమా చేస్తావేంటి, నువ్వు చేస్తే నీ గ్రాఫ్ పడిపోద్ది, అది వద్దు, ఇంకా పెద్ద హీరోకి వెళ్ళి నువ్వు అని చెప్పేసి నాతో అన్నాడు నాతో. అంటే నేను కొద్దిగా విన్నా అండి అతని మాట. తర్వాత చదలవాడ శ్రీనివాసరావు గారు వాళ్ళని కలిసి నేను ఇట్లా సినిమా ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే దేవినేని సినిమాకి బ్యాక్గ్రౌండ్ అంతా వాళ్ళే అండి, మొత్తం ఫైనాన్షియల్ కానీ చదలవాడ శ్రీనివాసరావు గారు వాళ్ళే. అయితే ఏంటంటే ఒక ఒక మంచి మల్టీ స్టార్ సినిమా చేద్దాం అనుకుంటున్నాను మళ్ళీ అంటే, అప్పుడు ఆయన ఏమన్నారంటే, సరే Shivanagu Vijayashanti గారితో చేద్దాం మనం సినిమా, నువ్వు Vijayashanti గారికి కథ చెప్పు నువ్వు అని చెప్పేసి అన్నాడు. అప్పుడు నేను Vijayashanti గారిని కలిసి నేను కథ చెప్పాను.
ఓకే.
కథ నచ్చింది Vijayashanti గారికి. దాంట్లో ఏంటంటే ఇద్దరు హీరోయిన్లు ఉంటారు. ఇప్పుడు అప్పట్లో దేవినేని మల్టీ స్టార్ సినిమా అని ఒక పేరు వచ్చింది కాబట్టి ఆ తగ్గకుండా మళ్ళీ మల్టీ స్టార్ సినిమా చేయాలని నేను ప్లాన్ చేసుకున్నాను. ప్లాన్ చేసుకొని నెహ్రూ సినిమా తర్వాత అండి, ఆ నెహ్రూలో మల్టీ స్టార్ సినిమా అంటే అప్పుడు మన కృష్ణ గారు, Suman, సురేష్
దేవినేని నెహ్రూదే మీరు అనేది? అదే అంటే మీరు దేవినేని అని అన్నారు కదా, దేవినేనిలో మల్టీ స్టార్ అన్నారు, అది అందుకని.
వీళ్ళు అప్పుడు Suman గారు పెద్ద హీరో కదండి అప్పట్లో, ఆయన పెద్ద హీరో, కృష్ణ గారు పెద్ద హీరో కాబట్టి ఇక మల్టీ స్టార్ సినిమా చేశాడు Shivanagu అని అప్పుడు మంచి నేమ్ వచ్చింది నాకు. తర్వాత ఏంటంటే అలాంటి సినిమా చేయాలని చెప్పేసి నేను ఇద్దరు హీరోయిన్స్ని పెట్టి ప్లాన్ చేద్దామని వర్కౌట్ చేశాను. Vijayashanti గారికి అగ్ని నక్షత్రాలు అని టైటిల్ మీద కథ చెప్పాను అనమాట.
ఓకే.
అప్పుడు మన ఆయన Vijayashanti గారి హస్బెండ్ ప్రసాద్ గారు ఫస్ట్ కథ విని తర్వాత Vijayashanti గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. చెప్పిన Vijayashanti గారికి కూడా నచ్చింది కథ. తర్వాత ఈ చదలవాడ శ్రీనివాసరావు గారు చెప్తే శభాష్ బ్రహ్మాండంగా ఉంది, మరి ఇంకొక హీరోయిన్ ఎవరు అని చెప్పేసి అంటే అప్పుడు నేనేం చేశానంటే ఇంకొక హీరోయిన్ Sridevi గారిని పెట్టుకుంటానని చెప్పేసి ప్లాన్ చేశాను. కోరికలు ఉంటాయి కదండి. అదే బాంబే వెళ్ళాను నేను. బాంబే వెళ్ళి అది Sridevi గారి ఇంటికి వెళ్ళి Sridevi గారిని కలిశాను.
కలిసారా?
కలిశాను, బాంబే వెళ్ళాను, Sridevi గారిని కలిశాను.
ఓ, ఎంత మా చరిత్ర ఉందో దానికి.
ఆవిడని ఆవిడకి Sridevi గారికి కథ చెప్పాను, అంతా అయింది. ఆవిడ కథ అంతా విన్నారండి చక్కగా, చాలా సాంప్రదాయంగానే కాఫీ గీఫీ తెప్పించారు, నాకు ఇచ్చారు, చక్కగా తాగాను. తర్వాత ఆమె చాలా సింపుల్గా ఒకటే మాట అన్నారండి, అంటే ఇప్పుడు నేను చేయలేనండి, ప్రెగ్నెంట్ నేను, అంటే ఫస్ట్ ప్రెగ్నెంట్ అండి నేను,
ఓ, జాన్వి కడుపులో ఉందన్నమాట.
నేను ప్రెగ్నెంట్ అండి, నేను చేయలేను నేను, ఇది ఇప్పుడు కథ చాలా బాగుంది, చాలా సంతోషం అండి అని చెప్పేసి, మీరు ఇంత దూరం వచ్చినందుకు చాలా సంతోషం నాకు చాలా ఆ పద్ధతిగా ఏమనుకోమాకండి అని చాలా చల్లగా చెప్పారండి ఆవిడ.
ఏమనుకోవకండి.
కదా లోపల డిస్కరేజ్ అయ్యాను, కానీ ఆవిడ చెప్పిన మాటలను బట్టి చూస్తే నాకు వేసి కొద్దిగా నాకు గౌరవంగా మాట్లాడారు చాలా, అంతవరకు చాలా హ్యాపీగా కూర్చోబెట్టి కాఫీ కూడా ఇచ్చారు, అంత పెద్ద స్టార్ Sridevi గారు అని ఆనందపడి బయటకు వచ్చాను. కానీ ఆ ప్రాజెక్టు నేను చేయలేకపోయాను, ఎందుకంటే ఆ కథను మళ్ళీ తయారు చేసుకుందంటే అప్పుడు మళ్ళీ తర్వాత ఏం చేశానంటే అంటే ఇంకోటి Vijayashanti గారితో చేయాలని కోరిక నాకు ఉండేది. తర్వాత వీళ్ళు అప్పుడు కృష్ణారెడ్డి గారు ఒక సినిమా చేశారండి, మీకు తెలిసే ఉంటుంది, అప్పుడు సత్యభామ అని ఒక సినిమా చేశారు ఎస్వి కృష్ణారెడ్డి గారు.
ఓకే.
అది కొద్దిగా దెబ్బతిన్నింది. దాంతో Vijayashanti గారి మీద మార్కెట్ పడిపోయింది అన్నట్టుగా అప్పుడే ఏదో ఫీలింగ్ వచ్చేసి చేస్తే, అయినా కూడా నేనేం చేశానంటే Vijayashanti గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను మీ మీద ఒక మంచి నేను సోలో కథ తయారు చేసుకుంటాను, మీరు నాకు డేట్లు ఇస్తే అని చెప్పేసి అన్నాను అనమాట.
ఓకే.
ఓ సోలో కథ తయారు చేసుకుని సోలో కథ చెప్తాను నేను అన్నాను. చెప్పమంటే అది మళ్ళీ చెప్పాను. చెప్తా Vijayashanti గారికి అప్పుడు ఆ సోలో కథ కూడా అప్పుడు నచ్చింది. కానీ తర్వాత వచ్చేసరికి ఏంటంటే బడ్జెట్ దగ్గర కొద్దిగా వెనకాడాం కొద్దిగా, ఎందుకంటే అంత బడ్జెట్ పెట్టే ప్రొడ్యూసర్ నాకు అప్పట్లో లేరు.
ఓకే.
చంద్రబాబు శ్రీనివాస చంద్రబాబు శ్రీనివాస గారు వాళ్ళు అయితే బాగుండేది, వాళ్ళని Sridevi గారు అయితే చేద్దాం అన్నారు, Sridevi గారు Vijayashanti గారు అయితే చేద్దాం అన్నారు. కానీ అప్పట్లో ఇంకేసరికి Vijayashanti గారితో సరికి ఏంటంటే ఆ రోజుల్లో Vijayashanti గారి రెమ్యునేషన్ ఆ రోజుల్లోనే కోటి రూపాయలు ఉందండి అప్పట్లోనే. అదే ఆ Vijayashanti గారితో చేస్తే తెలుగు తమిళ రెండు వర్కౌట్ అయ్యేది, కానీ అంత ధైర్యం
చేసే ప్రొడ్యూసర్ దొర్రాల.
ప్రొడ్యూసర్లు నాకు రాలేకపోయారు.
ఓకే.
అంటే నాకు కృష్ణ గారి సినిమా తర్వాత మీరు అన్నట్టుగా ఏంటంటే నాకు పెట్టిన వచ్చే ప్రొడ్యూసర్లు మహా మూడు కోట్లు అంటే చాలా ఎక్కువ అనమాట. అట్లా మూడు కోట్లు లేదా మూడున్నర కోట్ల వరకు వచ్చేవాళ్ళు. అక్కడి నుంచి ఎక్కువ ఎవరు లేదండి. ఎందుకంటే అంతకుముందు చేసినా కూడా నాకు భయమే, ఎందుకంటే మార్కెట్ రాకపోతే మళ్ళీ నేను
అంటే ఇరవై సంవత్సరాల క్రితం ఇదంతా కాబట్టి అప్పుడు మరి ఇప్పుడు కూడా ఎక్కువే కదా అది.
మా భయంగానే ఉంటుంది కదండి, చాలా ఎక్కువ అండి, అప్పటికే ఎక్కువ అనమాట. ఇక భయంగా ఉంటుంది. ఆ భయంతో నేను కూడా ఎక్కువ డబ్బులు పెట్టించానండి. ఇప్పటికైనా ప్రొడ్యూసర్లతో ఎక్కువ డబ్బులు పెట్టించాను నేను.
సో మీరు అలా అట్లా యాక్చువల్గా పరిస్థితులు కనుక అన్నీ కూడా అనుకూలిస్తే Vijayashanti Sridevi గారితో సినిమా సాధ్యం అయ్యేది, కానీ కుదరలే, ప్రకృతి సహకరించాలి మీకు.
అది కుదరలేదు సార్, అది ప్రకృతి సహకరించలేదు నాకు, అదొకటి.